సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, అంటే మనమైతే ఫిష్ అంటే ఫిష్ బ్యానర్ అయితే చేయబోతున్నాం. ఫిష్ బ్యానర్ అంటే అంటే మన మామూలుగా షాప్ ఉంటాయి కదా, ఫిష్ షాప్ అంటే మామూలుగా బయట అమ్ముతుంటారు కదా, దాని గురించి అయితే ఒక బ్యానర్ చేసేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ thumbnail మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. సో మనకైతే ఇవాళ టాపిక్ వచ్చేసి అదేనండి. బ్యానర్ ఎలా ఉన్నది అనేది మీరు చూడండి, ఎలా చేస్తాను అనేది. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మా వీడియో మా వీడియోస్ కనుక మీకు ఖచ్చితంగా నచ్చుతాయి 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 హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మీకోసం మేము చేస్తుంది. మీకైతే ఇప్పుడైతే మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి రేపైతే మన పవర్ స్టార్ బర్త్డే వస్తుంది కాబట్టి, అంటే ఈ బ్యానర్ చేసి ఆ బ్యానర్ గురించి ఎందుకు చెప్తున్నాను అని అనుకోవచ్చు మీరు. మీరేం తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను వీడియోలో ప్రతి ఒక్కటి ఏదో ఒకటి చెప్తా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. రేపైతే మనకైతే పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వస్తుంది కాబట్టి మన దగ్గర అయితే బ్యానర్లు అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే అది మన సబ్స్క్రైబర్లో తక్కువ ప్రైస్లో చేస్తాను, నైంటీ పర్సెంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం ఇమేజ్ సైజ్ అయితే నేను చెప్తాను, చూపిస్తాను ఫ్రెండ్స్. ఇమేజ్ సైజ్ అనేది చూసారు కదా friends, image size thirty two. మొత్తం మనకైతే ఇక్కడ పన్నెండు వందల ఎనభై, ఇక్కడ ఆరు వందల ఎనభై పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ సైజ్ నేను చెప్పాను, ఎందుకంటే మీకు తెలియాలి కాబట్టి మీరు కూడా. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మన బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకుంటున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే నేను ఈ షేప్లో అయితే తీసుకున్నాను. ఎలా ఉంది చెప్పండి ఒకసారి మీరే. ఎందుకంటే మన దగ్గర బ్యాక్గ్రౌండ్ కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా కొత్తగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. అలానే మీకు కావాలనుకుంటే మేము లింక్ అని ఇస్తాము, చూసుకోండి. నేనైతే కొంచెం లుక్ కోసం అనేది బ్యాక్గ్రౌండ్ వచ్చేసాను, ఎందుకంటే నేను శ్రీ రామాంజనేయులు అని అయితే పేరైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఏ పేరు కావాలంటే అది మనం ఆలోచించుకొని పెట్టుకోవాలి, ఏది పడితే అది పెట్టకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? బ్రతికిన చేపలు అమ్మబడును. మా వద్ద అన్ని రకముల చేపలు, రొయ్యలు, పీతలు హోల్సేల్ రేట్ రేట్లకి ధరలకి లభించును. ఇక్కడ అది లేదు కదా కాబట్టి అందుకే నేను చూపిస్తున్నాను, అంటే కొంచెం ఫన్ ఫన్ చేయడానికి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఇమేజ్లు అయితే ఇస్తున్నాను. చూడండి, మనకి ఫిష్ అయితే ఇక్కడ మనకి రొయ్యల పీతలు అంటారు కదా, మనకు నాకు తెలియదు అది మనకైతే తెలియదు. నేను కాకపోతే ఒక మన సబ్స్క్రైబర్ అయితే చేయమన్నారు కాబట్టి చేస్తున్నాను. అది ఎలా ఉందనేది మీ చేతిలోనే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎంతో సపోర్ట్ ఇస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలానే మీ అందరికీ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఫిష్లానే అయితే ఇచ్చాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, నేనైతే నైంటీ పర్సెంట్ అయితే షేప్స్ అయితే పెట్టుకోవాల్సిందే. షేప్స్ పెట్టుకోండి ఏ బ్యానర్ అయితే చేయను నేను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మనకైతే బ్యానర్ అయితే రెడీ అయిపోయింది. ఈ టై ఈ టైపులో అయితే సెల్ నెంబర్ అనేది నేనైతే ఇవ్వలేదు, ఎందుకంటే వే అంటే వేరే రకంగా వన్ కా నుంచి జీరో దాకా నెంబర్లు అయితే పెట్టుకున్నాను. అది మన సబ్స్క్రైబర్ చేయమన్నారని ఒకే ఎలా ఉంటుందని చేయమన్నారు. అది వీడియో అయితే పోస్ట్ చేయాలి కాబట్టి అది రేపు వాళ్ళు చూసేసి మన సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు ఎవరో చూసేసి మనం కాల్ చేసేస్తే మనం చేసి ఇస్తాం వాళ్ళకి. సో మీరు కూడా మాలాగానే చేసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే చెప్తాను, మీరు కూడా మాతో పాటు చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదే. అలానే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి మన ఛానల్ని. ఓకేనా, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మీ ముందు మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. అలానే మీకు ఒక మళ్ళీ ఒక ఫ్రీ అయితే ఇస్తున్నాను. ఏంటంటే మన సబ్స్క్రైబర్లో ఎవరైనా బర్త్డే ఉన్నదైతే నాకు మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఫ్రీగా ఒక బ్యానర్ అయితే బర్త్డే బ్యానర్ అయితే చేయిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ నాకు ఫస్ట్ కామెంట్ ఎవరు వస్తుందో వాళ్ళకైతే చేస్తాను. అలానే మన సబ్స్క్రైబర్లు ఎవరైనా బర్త్డే ఏదైనా పార్టీ ఉన్నా కానీ నేను కంపల్సరీగా చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదే. మీ అందరికీ thank you for watching. చూసుకోండి, ఛానల్లోకి రిలీజ్ అయిపోద్ది.